Telugu cinema ఇండస్ట్రీకి సీజన్ అన్ సీజన్లు ఉంటాయి. సంక్రాంతి సీజన్, సమ్మర్ సీజన్, దసరా ఇలా కొన్ని సీజన్లలో పెద్ద సినిమాలు విడుదల కావడం మనం చూస్తూ ఉంటాం. ఇక ఫిబ్రవరి, మార్చి నెలలో పెద్ద సినిమాలు చాలా అరుదుగా వస్తుంటాయి. తెలుగు రాష్ట్రాల్లో ఆ రెండు నెలలు పరీక్షల సీజన్ గా పేర్కొంటారు. అందుకే ఆ రెండు నెలల్లో సినిమాలు వచ్చేవి కావు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ఫిబ్రవరి నెలలో సినిమాలు గత కొన్నాళ్లుగా విడుదల అవుతున్నాయి. ఈ ఏడాదిలోనూ ఫిబ్రవరి నెలలో పెద్ద సినిమాలు విడుదల కాబోతున్నాయి. టాలీవుడ్ నుంచి సంక్రాంతి సందర్భంగా ప్రతి ఏడాది స్టార్ హీరోల సినిమాలు విడుదలవుతూ ఉంటాయి. పెద్ద హీరోల సినిమాలు మాత్రమే కాకుండా చిన్న హీరోల సినిమాలు సంక్రాంతి సీజన్లో వస్తాయి. ఎన్ని సినిమాలు వచ్చినా బాగుంటే సంక్రాంతి సెలవులు కలిసి వచ్చి భారీ ఎత్తున వసూళ్లు నమోదు చేయడం మనం చూస్తూ ఉంటాం. అందుకే తెలుగు సినిమాలకి సంక్రాంతి సీజన్ అత్యంత కీలకంగా చెప్పుకుంటూ ఉంటాం. సంక్రాంతి తర్వాత సమ్మర్ వరకు అప్పట్లో సినిమాలు వచ్చేవి కాదు. మార్చి చివరి వారం లేదా ఏప్రిల్ నుంచి వరుసగా సినిమాలు విడుదలవుతాయి. సమ్మర్ సీజన్లో పెద్ద సినిమాలు పదుల సంఖ్యలో విడుదల కావడం టాలీవుడ్ లో చాలా కామన్ విషయం. ఒకప్పుడు టాలీవుడ్ లో ఫిబ్రవరి, మార్చి నెలలను అన్ సీజన్ గా చెప్పుకునేవారు. ఇన్నేళ్ల సినీ చరిత్రలో ఫిబ్రవరి, మార్చి నెలలో వచ్చిన పెద్ద హీరోల సినిమాలు చాలా తక్కువ ఉంటాయి. అరుదుగా మాత్రమే స్టార్ హీరోల సినిమాలు అన్ సీజన్ లో విడుదలయ్యాయి. కానీ ఈ మధ్య కాలంలో అన్ సీజన్ అంటూ ఏమీ లేదని, సినిమాలు బాగుంటే ప్రేక్షకులు ఎప్పుడైనా వస్తున్నారని నిరూపిస్తున్నాయి కొన్ని చిత్రాలు. సీజన్ అన్ సీజన్ లేకుండా సినిమాలు వస్తూనే ఉన్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలోనూ పలు సినిమాలు వస్తున్నాయి. స్టార్ హీరోల సినిమాలు రావడం లేదు, కానీ క్రేజీ సినిమాలు చాలానే ఈ నెలలో విడుదల కాబోతున్నాయి. ఫిబ్రవరి నెలని అన్ సీజన్ కాదని నిరూపించేందుకు ఈసారి చాలానే సినిమాలు విడుదల కాబోతున్నాయి. ముఖ్యంగా నాగ చైతన్య తాండేల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. సాయి పల్లవి హీరోయిన్ గా నటించిన ఈ సినిమాకి చందు మొండేటి దర్శకత్వం వహించారు. బన్నీ వాసు ఈ సినిమాకు అల్లు అరవింద్ సమర్పణలో నిర్మించారు. తాండేల్ సినిమాని సంక్రాంతికి విడుదల చేయాలని భావించిన కొన్ని కారణాల వల్ల ఫిబ్రవరికి షిఫ్ట్ అయింది. తాండేల్ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. అయినా కంటెంట్ పై నమ్మకంతో అన్ సీజన్ లో ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నామని మేకర్స్ అంటున్నారు. తాండేల్ మాత్రమే కాకుండా ఫిబ్రవరి నెలలో నితిన్ హీరోగా రూపొందిన రాబిన్ హుడ్ లేదా తమ్ముడు సినిమాల్లో ఏదో ఒకటి ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. రెండు సినిమాలు షూటింగ్ కార్యక్రమాలు పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఈ రెండు సినిమాలపై నితిన్ చాలా ఆశలు పెట్టుకున్నారు. రెండు సినిమాలు దేనికి అదే అన్నట్లుగా ప్రత్యేకంగా నిలుస్తున్నాయి. కనుక అన్ సీజన్ లోనూ సినిమా కంటెంట్ పై నమ్మకంతో నితిన్ అండ్ టీం ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఈ మధ్య కాలంలో యూత్ లో మంచి ఫాలోయింగ్ దక్కించుకున్న విశ్వక్సేన్ సైతం లైలా సినిమాతో ఫిబ్రవరిలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. కా సినిమాతో విజయాన్ని సొంతం చేసుకున్న కిరణ్ అబ్బవరం సైతం ఫిబ్రవరిలోనే తన తదుపరి సినిమా దిల్ రూబాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. సందీప్ కిషన్ హీరోగా నటిస్తున్న మజాకా అనే సినిమా సైతం ఈ అన్ సీజన్ లో విడుదల కాబోతుంది. ఇన్ని సినిమాలు ఒక్క ఫిబ్రవరిలోనే విడుదల కాబోతున్న నేపథ్యంలో ఈసారి ఫిబ్రవరి అన్ సీజన్ కాదు, మంచి బాక్స్ ఆఫీస్ సందడి చేసే నెలగా మారనుంది. ఈ సినిమాలో ఏ రెండు సినిమాలు మంచి వసూళ్లు సాధించినా వచ్చే ఏడాది స్టార్ హీరోల సినిమాలు ఫిబ్రవరిలో విడుదలకు సిద్ధమయ్యే అవకాశాలు ఉన్నాయి. మార్చి నెలలో ఈసారి పెద్ద సినిమాలు, మీడియం రేంజ్ హీరో సినిమాలు విడుదల కావడం లేదు. మార్చి చివరి వారంలో ఎప్పటిలాగే ఒక పెద్ద హీరో సినిమా విడుదల కాబోతుంది. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాను మార్చి ఇరవై ఎనిమిదిన విడుదల చేయబోతున్న విషయం తెలిసిందే. వచ్చే ఏడాదిలో పెద్ద ఎత్తున సినిమాలు విడుదల అయ్యేనా చూడాలి.